Welcome to IQ channel.
నమస్తే అండి. మకర రాశి వారికి డిసెంబర్ 27వ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈరోజు మంచి అనువైన వాతావరణం అని చెప్పవచ్చు. ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. తూర్పు ద్వారం మీకు అనువైన మార్గంగా చెప్పవచ్చు. ఈరోజు మీ చేతులతో ఎవరికీ రుణాలు ఇవ్వకండి. మీకు రావాల్సిన రుణాలు వసూలయ్యే సమయమని చెప్పవచ్చు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఎక్కువగా ఓర్పు సహనంతో ఉండవలసిన సమయమని చెప్పవచ్చు. తోటి ఉద్యోగస్తులతో సామరస్య ధోరణితో ముందుకు సాగండి. వ్యాపారస్తులు ఈరోజు అనుకున్న లక్ష్యాన్ని సాధించే దిశగా ముందుకు సాగుతారు. పెట్టుబడులు పెట్టడంలో ఆసక్తి చూపుతారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. విదేశీ ప్రయత్నాలకు శుభసూచకం. ఆస్తులు కొనుగోలు చేసేవారు ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలకు ఇది శుభదాయకం. మీరు తెలుపు మరియు ఆకుపచ్చ రంగు దుస్తులు అనుకూలమైన రోజు. ప్రయాణాలు చేయడం ద్వారా అలసటకి గురయ్యే సమయమని చెప్పవచ్చు. వాహనాల మీద ప్రయాణం చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో, బంధువులతో సమయస్ఫూర్తిగా వ్యవహరించండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.